ఉద్యోగుల సర్వీస్ క్రమబద్ధీకరణ సహా పదవీ విరమణ ప్రయోజనాలు అందించాలనే డిమాండ్తో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం చేపట్టిన ఛలో అసెంబ్లీ ఉద్రిక్తతకు దారితీసింది. రెండు వైపుల నుంచి అసెంబ్లీ వైపు దూసుకువెళ్లిన ఉద్యోగులను అడ్డుకున్న పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు. విద్యాశాఖ సమగ్ర శిక్షలో ఒప్పంద పద్ధతిలో పనిచేస్తున్న తమ సర్వీసును క్రమబద్ధీకరిస్తామని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో పీసీసీ అధ్యక్షుడి హోదాలో ఇచ్చిన హామీని సీఎం రేవంత్ రెడ్డి నెరవేర్చాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు కోరారు. ఉద్యోగుల సర్వీసును క్రమబద్ధీకరించి కనీస వేతన స్కేల్, పదవీ విరమణ ప్రయోజనాలు అందించాలని డిమాండ్ చేశారు.
ఏం చేయబట్టి పద్దెనిమిది ఏళ్ళు అయింది. నా జీతం ఇప్పుడు కూడా పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలే ఉంది. పక్కనున్న ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళతో పోలిసి చాలా తక్కువ జీతాలు మావి. కానీ మాకు ఏ చిన్న ఒకవేళ ఈ సందర్భంలో మేము చనిపోయినాం అనుకో, మా మట్టి ఖర్చులో కూడా మా యొక్క సోదరులే దాదాపు వంద రెండు వందల స్కూటీ చేసుకోవాల్సిన పరిస్థితి మాకు ఉంది సార్.
ఫోర్టీన్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాము. ఇప్పటికి కానీ టెన్ థౌసండ్ కానీ శాలరీ లేదు. మాకు ఉద్యోగ భద్రత లేదు, ఏం లేదు, వర్కింగ్ డేస్ లేదు, ఏం లేదు సార్. హాలిడేస్ ఉండవు, ఏం ఉండవు.
జాబ్ చేస్తున్నప్పటికీ కూడా మాకు ఎలాంటి చనిపోతే కూడా ఎలాంటి భద్రత లేదు. మాకు పది లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు మాకు ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ కావాలి. మాకు ఆ భద్రతను కల్పించాలని మేము ఈరోజు అసెంబ్లీ ముట్టడికి రావడం జరిగింది.
భద్రత లేదు, జీతాలు కూడా పెంచాలి, జీతాలు పెంచాలని.